ఫ్రెండ్స్ ఇక పత్తికాయలతో వస్తాను. నిన్న ఎనిమిది మంది ఏరిళ్ళు, ఇవి అయితే ఇద్దరు తెంపిళ్ళు, మళ్ళీనైతే ముగ్గురం కూర్చొని వలుతాను. ఈ పత్తి ఎంత అమ్మినా కూడా ఒక ఐదు వేలు కూడా వచ్చేటట్లేవు.
ఐదు వేలా?
ఎకరా క్వింటాకి అయితే రెండు వేలు ఉన్నదట ఫ్రెండ్స్. మరి ఇది ఎన్ని క్వింటాలు అవుతుందో తెలియదు. పది మంది లెక్క మూడు వేలు, మనిషికి మూడు వందలు కూలి అయితే కూలి వెళ్ళిన నయమే అంటారు వాళ్ళైతే. మరి ఏమొస్తే ఏం పోతే తెలియదు. మమ్మల్ని అమ్ముకోళ్ళు, మీరు అమ్ముకుని కూలోళ్ళు తీసుకొని మాకేమున్నాయి ఇల్లు అంటారు. వాళ్ళకంత విరక్తి పుట్టింది పంట మీదనైతే. పాపం పండించినందుకైతే వాళ్ళకైతే ఈసారి ఏం లేదు. మొత్తం చేను కూడా చచ్చిపోయింది ఆకు జాడిచ్చి. ఒక్క పొటాష్ బత్త పద్దెనిమిది వందలట. అట్లాంటిది వాళ్ళు కాయ ఊరాలని చెప్పి రెండు బస్తాలు అయితే వేసిల్లట. యూరియా ఇరవై ఇరవై అన్ని మసాలాలు మందు బస్తాలకు చూసుకుంటే ఈ వచ్చిన పంటకు చూసుకుంటేనైతే చాలా నష్టపోయిల్లు ఈసారి అయితే వాళ్ళు. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ దీన్ని ఎండపోసి దీన్ని కొడితే కానీ రెండు వేలట, ఒక కింటాకి రెండు వేలట. పత్తికి రేట్ లేదంటారు. మరి అది నిజమెంత అబద్ధం ఎంత మనకైతే తెలియదు. ఇదైతే వలుతాను ఇలా నలుసు లేకుండా తీసి ఇవన్నీ వేయాలి. ఇన్ని కష్టాలు ఉంటాయి. ఇన్ని చేస్తే అవుతుంది. ఎన్ని చేస్తే పంట చేతికి వస్తుంది అనుకుంటారు. ఇట్లా చెత్త అంటింది కూడా చెత్త తీయాలి. అలా ఇంత చెత్త కూడా రావద్దు మార్కెట్కి పోతే. ఆయనకు మార్కెట్లో చెత్త చెత్త వచ్చిందంటే కథం, సేటు మొత్తం రేటు తీసేస్తాడు. మనం ఇక్కడ ఎంత కష్టపడ్డది వాళ్ళకి అర్థం కాదు. వర్షానికి ఇట్లా ఖరాబ్ అయింది అంత పంట అయితే.
ఆ మసాలా చల్లుతూనే లేరు, మన లేరు.
అయితే
తెచ్చి మూడు రోజులు అవుతుంది వాళ్ళు.
ఇలా చల్లిన అయిపోగా.
అదనప్పుడు చేయాలి, అదనప్పుడు
ఏ ఇప్పుడు పచ్చగానే ఉంది. మనదట అదన తప్పిపోయిందానే రవణ?
వాడు జ్వరం వచ్చింది జ్వరం వచ్చిందని వాడు తిరుగుతాడు, నువ్వేమో రాజ్యాలు నువ్వు తిరుగుతావు.
మందట అదనెంబడి ఏమంటే మన అదనట తప్పిపోయిందా?
ఎవరు?
మనదట అదన తప్పిపోయిందా? అదట మసాలా
మసాలా వేసుడట పొలానికి.
ఏ తప్ప
ఏం తప్పిపోలే. నెల అయింది, రెండు దమ్ములు అయింది. ఇక నిన్నటికే నెల.
నిన్ను ఎత్తామంటే నిన్ను నిద్రపోతుంది.
ఓ జ్వరం వచ్చింది, ఏటో పోయిండు మళ్ళా.
ఎటు జ్వరం వచ్చింది.
రాత్రి ఓ అగ్గి బస్తాలు ఏబట్టింది పెద్దగా ఉంది అది. అది తడిసింది. ఆ ముండ కొడుకు నీళ్ళు పెట్టిపోయిండు.
ఇట్లా కర్ర ఉన్నా కూడా రేట్ అయితే పెట్టాడు, రేటు మొత్తం తీసేస్తాడు.
బస్తా తడిసింది, లేవలే ముగ్గురు.
ఏం తడిచింది?
పత్తి బస్తా లేబట్టుకత్తే బలిమిటికి లేబట్టుకత్తే
తడిసి తడిసిందా?
నీళ్ళు పెట్టిండు. అయిలే తాత అవతల పడ్డాడు. వాళ్ళకి నీళ్ళు పోయింది చిలకలకు. ఇక బలిమిటికి లేవట్టుకొచ్చిండు.
ఇట్లా చెత్త కూడా ఉండొద్దు, ఇదంతా తీయాలి చూడండి.
ఏత్తా మరి చల్లుతారా?
నేను ఆడ వెళ్తాను పోయి పట్టుకోతాను.
చల్లుతావా ఇవాళ?
కానీ నా వరి ఇన్నదా ఇలా అంటే మరి ఉంటే వెళ్తూ మరి బాగా మా బామ్మ వస్తాయి వాడు అన్నిటికీ వెళ్తూ మరి ఇద్దరు
మరి చల్లి రాపో, రేపన్నా చల్లుదాం మరి. లేకపోతే మరి ఫోన్ చేయి, గిటు వేయద్దు.
కానీ ఏమైనా చదువు కానీ మరి నేను జరేసాక చూస్తాం. చల్దామంటే చల్లు, ఎందుకంటే రేపు పొద్దున చల్దామంటే పొద్దున చల్దాం. అంటే చిన్నవారే కదా, రేపు ఎలా పొద్దుగా చల్లవచ్చు.
పొద్దుగాల చల్లచ్చు, ఏం కాదు.
ఏం కాదు.
పొద్దుగాల కాసేపు అందిస్తే.
పెద్దవారే కదా మనసు.
అయితే నువ్వు ట్రాక్టర్ వస్తుంది కావచ్చు అని చూసిన కానీ నువ్వు ఫోన్ స్విచ్ ఆఫ్ అని వస్తుందట.
ఎవరి
నీదే ఏంది?
పత్తి కట్టా
ఇదంతా కుట్టినట్టు అయిపోయింది.
స్విచ్ ఆఫ్
ఫ్యాన్ అయ్యే గది.
నా స్విచ్ ఆఫ్
ఇట్లా లాస్ట్ స్విచ్ అయ్యి,
అసలు రా పది మసాలా కనబాయి.
ఇట్లా లాస్ట్ది.
కలిసి కింద అవుతుంది, అట్టే ఉంటుందా అది?
అది నెలే అయింది ఈ ఆడికే, చల్లే టైం దాటిపోలేదు దానికి. ఇంకో దమ్ము చల్లద్దా? ఇప్పుడే అవుతుందా? అయిపోతుందా? ఇప్పుడు చల్లాలి, మళ్ళీ దమ్ము చల్లాలి. రెండు దమ్ములు చల్లితేనే.
ఇంకా రెండు దమ్ములు అవుతుంది.
ఏ ఇంకొక ఈ దమ్ము కాక ఇంకొక దమ్ము అయితే అయిపోతుంది.
మూడు సార్లు
మూడు సార్లు కంటే ఎక్కువ చల్లుతానవా?
నాలుగు సార్లు చల్లాలి.
అది టైమే అయిపోతుంది అప్పటి వరకు. రెండు నెలల లోపే రెండు అయిపోవాలి లాస్ట్ డోస్.
మసాలాలు అంట చూడండి. మా సైడ్ అయితే మసాలా అంటాం, మందు అంటాం.
మందే మరి, మేము
మంద మనం మసాలా అంటారు. మా అమ్మోళ్ళ సైడ్ అయితే మందు అంటారు.
మందే అంటారు మరి.
కొంతమంది ఇంకా వేరే సైడ్ అయితే పిండి అంటారు.
మందు యూరియా
మా లాంగ్వేజ్లో అయితే మసాలా. యూరియా బస్తాలను, పొటాష్ బస్తాలను అన్నిటినీ మసాలా మసాలా అంటారు.
మందు అట్నా?
నాకైతే స్టార్టింగ్లో అసలు అర్థం కాకపోయేది మసాలా మసాలా వేయాలంటే.
మసాలా అంటే నేను కూడా ఫస్ట్ అర్థం కాలే నాకు కూడా.
పరిచయం అయినా మసాలా ఏంటిది అని తర్వాత అర్థమైంది యూరియా బస్తాలను చూసినాక దీన్నేనా మసాలా అనేది.
ఫోన్ చేయ అన్నకు.
మీ సైడ్ ఏమంటారు కామెంట్ బాక్స్లో కామెంట్స్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. చూడండి ఇక రైతులకైతే ఇన్ని కష్టాలు ఉంటాయి. మనం అంటాం ఏ వాళ్ళకి ఇన్ని ఎకరాలు ఉన్నది అన్ని ఎకరాలు ఉన్నది అంటాం, కానీ అది పంట పండించి
అమ్మేది రూపు అమ్మేది ఉండదు.
ఏంటిదే?
లాస్ట్కి చేతికి వచ్చినాడు తెలుస్తుంది ఫ్రెండ్స్.
రూపు అమ్మేది ఉండదు.